Praise the lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగుగాక. మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంతవరకు దేవుడు మనల్ని కాచి కాపాడి కృప చూపినందుకై ముందుగా ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందామండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడే అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకునే ముందు ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, కళ్ళు మూసుకోండి. మహాగణుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు తండ్రి. ఇకను కాచి కాపాడిన తండ్రి, వాక్యము ధ్యానించుచుండగా ప్రభా, ప్రతి ఒక్కరి హృదయంలో భద్రపరిచి నీ ఆత్మను కుమ్మరించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున మిక్కిలి వినయంతో బతిమాలి పెట్టుకుంటున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడు ఈరోజు మనతో మాట్లాడే అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకుందామండి. కీర్తనల గ్రంథము 27వ అధ్యాయము 14వ వచనము. కీర్తనల గ్రంథము 27వ అధ్యాయము 14వ వచనము. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరంగా నుంచుకొనుము. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. హల్లెలూయా. ఎంత అమూల్యమైన మాట కదండి. ఈరోజు వర్తమానం కనిపెట్టుకుని ఉంట అని దేవుని చెప్తున్నాను. ఎవరి కోసం నీవు కనిపెట్టుకొని ఉంచున్నావు? ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, కావలి వారు ఉదయం కోసం ఎదురు చూస్తారండి. ఎందుకంటే కావలి అంటే ఒక ఇంటికి రక్షణగా నిలబడే వ్యక్తులు ఏం చేస్తారంటే ఆ ఇంటి కాపలా కాసేవారు ఉదయం ఎప్పుడవుతుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ వాక్యం చెప్తుంది, మనం ఎవరి కోసం కనిపెట్టుకుని ఉండాలి అంటే యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండమని దేవుని వాక్యం సెలవిస్తుందండి. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం కోసం, దేవుని మాట కోసం పరితపించి ఆయన ఏం చెప్తారు, ఏం సెలవిస్తారని కనిపెట్టుకుని ఉన్నవారు చాలామంది ఉన్నారండి. దావీదు భక్తుడు ఆయన ఏం సెలవిస్తారని రోజుకి ప్రార్థన చేయటంలో ఎందు కనిపెట్టుకుని ఉండేవారు. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, దానియేలు రోజుకు ముమ్మారు ప్రార్థన చేసేవాడని బైబిల్ వాక్యంలో సెలవిస్తుంది కదా. ప్రార్థించుట అంటే దేవుడు మనతో ఏం మాట్లాడతారనేదండి. ప్రార్థన అయిపోయాక కూడా దేవుడు మనతో ఏం చెప్తున్నారో ఆ మాట వినడానికి, ఆయన మెల్లని స్వరాన్ని వినడానికి నీవు కనిపెట్టుకుని ఉన్నావా? ఒకవేళ ఏదైనా సమస్య వచ్చింది అంటే ఆ సమస్య తీరడానికి కొంచెం సమయం పడుతుంది కదండి. ప్రియాత్మీయ దేవుని బిడ్డలారా, దేవుడు నీ కోసమే కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే ఆ కార్యాన్ని పొందుకోవడానికి నీవు కనిపెడుతున్నావా? కనిపెట్టుకొని ఉండుట చాలా మేలు కదండి.
మరి బైబిల్లో చాలామంది దైవజనులు ఉన్నారు. మరి వారు చెప్పిన మాటలు కూడా, ప్రవచనాలు కూడా నెరవేరిని. మరి ఎవరు ఎందుకు మోషే గారిని తీసుకుందామండి. మోషే ద్వారాగా దేవుడు అద్భుత కార్యాలను చేస్తాడు కదా. అయితే ఆ అద్భుత కార్యాలు జరగాలంటే మోషే గారు జన్మించడం కూడా చాలా ముఖ్యమైనది కదా. ఆయన జన్మించిన వెంటనే కార్యాలు జరిగిపోయాయి అంటే కాదు. ఆయన జన్మించినప్పుడు ఆ యొక్క రాజ్యంలో ఒక నిబంధన అనేది విధించారు. మగబిడ్డలు ఎవరికైతే పుడతారో ఆ ఇశ్రాయేలు ప్రజల్లో పుట్టిన మగబిడ్డల్ని చంపేయమని ఆ దాదులకి ఆజ్ఞిచ్చాడండి ఆ రాజు. అయితే దేవుని కృప వలన ఆ మగపిల్లల్ని వారు చంపకుండగానే పురుడు రావడం అనేది జరిగింది. అయితే వారిలో ఒక్కడే మోషే అండి. మోషేని పెట్టెలో ఒక 3 నెలలు దాచిన తల్లి 3 నెలల తర్వాత దాచలేక ఒక పెట్టెలో పెట్టి నదిలో వదిలేసినప్పుడు అక్క దూరం నుండి చూసినప్పుడు మరి దేవుడు తన యొక్క ప్రణాళిక ప్రకారము మోషేని మరి ఆ ఏ రాజు అయితే మగవారిని అందరినీ చంపేయాలని అనుకున్నాడో అదే రాజు యొక్క కుమార్తె పెంచుకునేలా చేశాడండి. హల్లెలూయా! ఎంత అద్భుతమైనది కదా. మరి నేను ఏమీ చేయలేను, నోటి మాంద్యమును గలవాడినని చెప్పాడు మోషే దేవుడు పిలుచుకున్నప్పుడు. కానీ ఆ నోటి మాంద్యము గలవాడవైన నీవే నాకు కావాలని చెప్పి మరి ఎక్కడైతే పెరిగాడో ఆ యొక్క రాజు దగ్గరికి వచ్చి మరి ఆ రాజులు తర్వాత వచ్చిన రాజుల ఎదుట దేవుడు అద్భుత కార్యాన్ని చేశాడండి. మరి ఇశ్రాయేలు జనాంగము మరి ఆ ఇశ్రాయేలు ప్రాంతం నుండి యెరూషలేము ప్రాంతానికి రావడానికి వెంటనే వచ్చారా అంటే ఆ రాజు పంపలేదు. అయితే కనిపెట్టుకుని ఉన్నారండి. కనిపెట్టుకుని ఉండడం వలన ఎన్ని, ఒకటి కాదు రెండు కాదు, తెగుళ్ళు చేత, కుమారులు చనిపోవడం చేత ఇలా చాలా జరిగినా కూడా ఆ రాజు మనసు కఠినమైపోయింది కదా. మరి అంత కఠినమైపోయిన వ్యక్తి ద్వారాగానే దేవుడు అద్భుతంగా ఇశ్రాయేలు జనాంగాన్ని నడిపించాడండి. ఎర్ర సముద్రం పైన ఆరిన నేల మీద నడిపించాడంటే ఎంత అద్భుతం కదా. కనిపెట్టుకొని ఉండాలండి ప్రియాత్మీయ దేవుని బిడ్డలారా. కనిపెట్టుకొని ఉన్నారు కాబట్టే దేవుడు మాకు న్యాయం చేస్తాడని ఆ ఇశ్రాయేలు జనాంగం నమ్మారు కాబట్టే అంత కష్టాలు వచ్చినా కూడా దేవుడు వారికి అద్భుతకరంగా కార్యాన్ని చేశాడండి.
వాళ్ళు ఏడుస్తూ వెళ్ళలేదు ఆ ప్రాంతం నుంచి, కానీ నవ్వుతూనే ఇతరుల దగ్గర నుంచి ఆభరణాలు అన్నీ తీసుకొని మరి సంతోషంతో వెళ్ళారంటండి దేవునికి పండగ ఆచరించడానికి. మరి కనిపెట్టుకొని ఉండుట ఎంత మేలు కదా. కనిపెట్టుకొని ఉండటం వల్లనే వారి బిడ్డలైనా కూడా ఆ యొక్క పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని చూడగలిగారండి. కానీ మనం ఏం చేస్తున్నామంటే, ఆ ఇశ్రాయేలు ప్రజలు దేవుడు చేసిన కార్యాలన్నీ చూశారు, కానీ అరణ్యంలో కొంచెం దేవుడు చేసిన అద్భుతాలన్నింటినీ చూసి కూడా ఏం చేశారంటే వాళ్ళు దేవుణ్ణి సనగడం అనేది జరిగింది. కొన్ని తప్పిదాల వలన వారు మన్నించినా కూడా దేవుడు వారిని విడిచిపెట్టకుండా వారి బిడ్డల్ని ఆ పాలు తేనెలు ప్రవహించిన ఆ యెరూషలేముకు తీసుకువెళ్ళి ఆ స్వాస్థ్యాన్ని వారికి ఇచ్చాడండి. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, ఈ కీర్తన గ్రంథం ద్వారా 27వ అధ్యాయం 14వ వచనంలో చెప్తున్న మాట, కనిపెట్టుకొని ఉండండి. ఎవరి ద్వారా కనిపెట్టుకొని ఉండాలి అంటే యెహోవా మీదే కనిపెట్టుకొని ఉండాలి. అయితే మీకు ఏదైనా సమస్య వచ్చిందా, దేవుని మీదే ఆధారపడండి. మనుషులు నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులు నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, మీ యొక్క సంతోషము కొరకై, దేవునిలో ఆనందించుట కొరకై దేవుని మీద కనిపెట్టుకుని ఉండండి. దేవుడు ఈ కొద్దిపాటి వాక్యాన్ని దీవించి ఫలింపచేయును గాక. ఆమేన్. వాక్యం విన్నవారు మీరు సమస్యలు ఏమైనా ఉంటే ప్రార్థన చేస్తామండి, కామెంట్స్లో మీరు పెట్టండి. అలాగే ప్రతి ఒక్కరము కూడా ఇతరుల కోసము ప్రార్థించటం ఎంతో మేలు కదండి. సహోదరుల ఐక్యత కలిగి ఉండటం ఎంత మేలు, ఎంత మనోహరం అని ఉంది. అలాగే ఒకరికొకరు ప్రార్థన చేయుట అది ఎంతో మంచిది కదండి. మనము ఒకరి కోసము ఒకరు ప్రార్థన చేసేవారిగా ఉన్నప్పుడే దేవుని బిడ్డలుగా ఉంటామండి. ఈ యొక్క వాక్యం విన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే అత్యున్నతమైన దేవుని వాక్యాలు రావడానికి మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన వస్తుంది. దేవునికి మహిమ కలుగును కాక. మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు.